అందరికీ నమస్తే అండి. ఈరోజు టీవీ ఫైవ్ డిబేట్లో కొలికపూడి శ్రీనివాసరావు గారు రామ్ గోపాల్ వర్మను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ తల నరికి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి ఆయన మాట్లాడాడు. నేను ముందుగా నేను ఈ విషయం తర్వాత మాట్లాడతాను ఆయన గురించి. దానికి రామ్ గోపాల్ వర్మ గారి ఏడుపు ఏంటంటే, దాదాపు ఆ వీడియోని వాడు ట్విట్టర్ హ్యాండిల్స్లో నాలుగైదు సార్లు అప్లోడ్ చేసి ఏపీ పోలీస్కి ట్యాగ్ చేసుకుంటూ, ఆయన బాబు నన్ను చంపేస్తానన్నాడు, ఆయన నన్ను తల తీసుకురమ్మని చెప్పేసి అని అంటున్నాడు, మీరు దీనిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి నేను అడగడం మొదలుపెట్టాడు. ముందుగా రామ్ గోపాల్ వర్మ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, అంటే కొలికపూడి శ్రీనివాస్ గారి గురించి కూడా మాట్లాడవచ్చు కదా, ఈ రామ్ గోపాల్ వర్మ గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నానని చెప్పి అడగొచ్చేమో. వీడి గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, వీడు గత వారం పది రోజులు బట్టి వాడి స్పీచ్ చూడండి ఒకసారి. వాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి వాడు ఏ విధమైన భాష మాట్లాడాడు, వాడి ట్విట్టర్ హ్యాండిల్స్లో ఇంకా పోస్ట్ కూడా ఇంకా ఉంది, చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో మార్పు చేసి ఏ విధమైన పోస్టింగ్లు వేసాడు, ఎంత నీచాది నీచంగా మాట్లాడాడు, ఎంత అసభ్యకరంగా మాట్లాడాడు. రీసెంట్గా జరిగిన ఫంక్షన్లో కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదో పెట్టుకున్నాడు, అందులో కూడా లోకేష్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వాడు మాట్లాడిన భాష, వాడే విధంగా మాట్లాడాడు, ఇవన్నీ కూడా మనం ప్రస్తావించుకోవాలి. అంటే నిన్ను ఎవడు కూడా ఊరికే అనరు. ఇప్పుడు ఒక మాట అన్నారనుకో అది ఏం నిజమైపోదు కదా. ఇప్పుడు కొడాలి నానిగాడు ఉన్నాడు, రోజా ఉంది, అంబటి రాంబాబు ఉన్నాడు, అలాగే నీలాంటి పనికి మాలిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వు కూడా ఉన్నావు అందులోనే. మనం రకరకాలుగా మాట్లాడేస్తాం కదరా, మనం మనకు నోటుకు వచ్చింది నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడేస్తాం కదా. మనం ఎంత ఎంత వస్తే అంత, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉంటాం కదా. మనం నోటి దూర తగ్గించుకుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా. మీరు చెప్పేమన్నా నిజాలా? కాదు. ఏ రోజైనా మనం నిజం చెప్పి ఏడ్చామనుకో ఇక్కడ దాకా తెచ్చుకోవు కదా. ఆయన క్లియర్గా చెప్పింది ఒకటే, సమాజానికి మీలాంటి చీడ పురుగులు అనవసరం, సమాజంలో మీకు బతికే అర్హతే లేదమ్మా అంటే ఆయన ఉద్దేశం అది. ఆయన చెప్పింది అదే, సమాజానికి మీరు మేలు చేయకపోక సమాజాన్ని భ్రష్టు పట్టించేసి తీసేయే బూతు సినిమాలు, పోతే అందులో కూడా వెకిలి చేష్టలు, లేకితనం. మనం ఎంతసేపు కూడా పొలిటికల్గా ఎవడో ఒకటి అండదండ లేకపోతే మనం బతకలేము, మనం సినిమాలు చేసుకోలేము. గత ఐదారేళ్ల బట్టి నువ్వు చేసే పత్యాపారాలు ఇయే కదా. తెలుగుదేశం పార్టీ పైన సినిమాలు చేసుకొని బతికేస్తున్నావు కదరా నువ్వు. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఏదో వెటకారంగా చూపించడమో, వ్యంగ్యంగా చూపించడమో, లేదంటే వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ని కించపరిచే విధంగా చిత్రీకరించి తీయడమో, మనం బతికిందంటే ఇంతే కదా. అంతకుమించి మనం ఏమైనా పీకింది ఏమైనా ఉందా? నిన్న కాక మనం నువ్వు మాట్లాడిన మాటలేమైపోయినాయి మరి, నీకేం సంబంధం ఉందా అసలు? నేను కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా ఓ మాట చెప్పదలుచుకున్నా, మీరు ఆ స్థాయిలో ఉన్నారు, మనం వంద రూపాయలు ఖర్చు పెట్టాలన్నా ఆలోచించే ఖర్చు పెడతాం. ఈ రామ్ గోపాల్ వర్మ అన్న ఎదవకి నెత్తి మీద రూపాయి పడితే, పావలా పడితే పది పైసలకి ఎవరో కొనరండి. మీరు ఏకంగా ఆడి తలకి ఏకంగా కోటి రూపాయలు ఇస్తాను అంటున్నారు.
వాడు దాన్ని కూడా క్యాష్ చేసుకుంటున్నాడు. వాడు మీ మాటలను కూడా వాడే క్యాష్ చేసుకుంటున్నాడు. అంటే నేను మిమ్మల్ని ఏమీ తప్పు పట్టట్లేదు కానీ చెప్తున్నా, ఆ ఎదవ గురించి మాట్లాడి మీ గౌరవాన్ని ఎందుకు తగ్గించుకుంటారు? వాడు ఎదవ అని చెప్పి మనకు తెలుసు, వాడు సమాజానికి పట్టిన దరిద్రుడు, ఆ చీడపురుగు లాంటి వాడు. ఆడంత లోఫర్ ఏదో ప్రపంచంలో ఎవడో లేడు అనే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఏంటంటే వాడు దీన్ని క్యాష్ చేసుకుంటున్నాడు. వాడు నన్ను ఇలా అన్నాడైనా కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి నన్ను చంపేస్తానన్నాడు, నన్ను చంపే విధంగా ప్రేరేపించేస్తున్నారు, వాడు ఏడుపు చూడలేకపోతున్నాను. మీరు అన్నందుకు కాదు ఎంతకని, వాడు ఏడుపు మామూలుగా లేదు, ఇంక లేదు ఇంక నేను చచ్చిపోతాను అన్నాడు కాడికి మాట్లాడుతున్నాడు వాడు. ఎందుకంటే నాకు అర్థమైంది వీడు ఏంటంటే మనం ఎవరినైనా ఏదన్నా మాట్లాడేయచ్చు, తిరిగి మనల్ని ఎవరు ఏమనకూడదు అనేది రామ్ గోపాల్ వర్మ వాడంతటా వాడు అనేసుకుంటాడు అనమాట. నేను ఎవరినైనా ఏమైనా అనేయచ్చు, నాకు ఏది ఏదో వాక్ స్వాతంత్రం ఏదో ఉంది, నాకు మాట్లాడే హక్కు నాకు ఉంది, నీలాగే అందరికీ ఉంటుందిరా, నీలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడే హక్కు ఉంటుంది అన్నంత మాత్రాన అదేం నిజం అయిపోదు. ఇప్పుడు heat of the moment Kodali Nani మాట్లాడతాడు, రోజా మాట్లాడతాడు. ఇప్పుడు రోజా ఉందిరా, చాలా సందర్భాల్లో అనేక మాటలు మాట్లాడుతూ ఉంటుంది, అవన్నీ నిజమైపోగా. అలా కొడాలి నాని ఉన్నాడు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు, ఏది చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అన్నయ్యని నిజం అయిపోగా వాడు ఏం చేసేది సచ్చేది ఏమి ఉండదుగా. అలాగే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మాట్లాడుతున్నా ఇంటికి ఆవిడ పీకలేడు అంటాడు అంటాడు కదా, నేను ఎరగదీసేస్తాను పొడి చేస్తాను అన్నాడు. ఏమైనా అయిందా? ఏమైనా జరిగింది ఏదైనా ఉందా? లేదు. జోగి రమేష్ ఉన్నాడు, పిచ్చ పిచ్చగా మాట్లాడతాడు, కొన్ని ఆడు మాట్లాడింది నిజమైపోయిందా? లేదు. అలాగా సమయ సందర్భ సందర్భానుసారం ఏదో ఒక మాట ఫ్లోలో వచ్చిన మాటను లేదంటే ఇంకొక దాన్ని అన్నారే అనుకో, అన్నారు, దాన్ని మనం ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం అయితే లేదు నాకు తెలిసి. నీ ఏడుపు అంతే, అది నీకేదో ఫ్రీ పబ్లిసిటీ కావాలని తప్పితే మనం దీన్ని ఇంత రచ్చ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఆయన మాటలు సమర్థించట్లా, ఒక వ్యక్తిని చంపేయాలనో లేదంటే పొడిచేయాలనో నరికేయాలనో ఆయన మాట్లాడిన మాటలు మేమేమి ఆయన మాట్లాడింది కరెక్ట్ నరికేయచ్చు పొడిచేయచ్చు అని చెప్పి చెప్పట్లా. మనం మాట్లాడిన మాటలు ఎలాగైతే నా ఇష్టం నాకు నచ్చినట్టు నేను మాట్లాడతాను చెప్పి నువ్వు మాట్లాడతావో అలాగే అందరూ కూడా వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడతారు ఖచ్చితంగా. దాన్ని మనం రాద్ధాంతం చేసుకోవాలి. నువ్వే అంటావుగా, నేను కాక మన ఇంటర్వ్యూలో కూడా ఇంటర్వ్యూలో కూడా చెప్పావు కదా, ఇవి నా బొచ్చు పీకలేడు నా ఇంటికి పీకలేడు అని చెప్పేసి. లైట్ తీసుకో, ఎవడు ఏమి పీకలేడు అనే కాన్ఫిడెన్స్ నీ దగ్గర ఉన్నప్పుడు నన్ను అలా ఆయన అన్నాడని చెప్పేసి నేను ఏడవడం దేనికి, ఏడవడం దేనికిరా? మనం మాట్లాడేటప్పుడు ఉండాలి కదా. మనం ఎవరిని పడితే వాళ్ళకి ఎవరి పడితే వాళ్ళ గురించి నోటికొచ్చినప్పుడు మాట్లాడినప్పుడు మనం మనల్ని కూడా తిడతారు, మనల్ని కూడా అంటారు అనేది నీకు కూడా ఉండాలి. అన్నంత మాత్రమే నిజాలు అయిపోవు.
నీ కోటి రూపాయలు బొ నీకు పది రూపాయలు ఎక్కువ అంటే మళ్ళీ కోటి రూపాయలు బొక్క నీకు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. ఆ సర్కస్టిక్గా అన్నాడు ఆయన, లేదా నువ్వు ఇంకో రకంగానే నీకు అప్పుడే అర్థమైపోతుంది. కోటి రూపాయలు అన్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలా? నీ బతుకు కోటి రూపాయలు చేసుద్దా? కాబట్టి ఏంటంటే ప్రతి దాన్ని క్యాష్ చేసుకోవాలనో లేదంటే పబ్లిసిటీకి వాడుకోవాలనో ప్రయత్నాలు ఎక్కడ ఎక్కడైనా ఆపేయి. ఆపేసి మన మన ఊరు మంచిదైతే ఊరు మంచిది అవుద్దిరా. మన నోటు పడి నోటుకు వచ్చింది ఏది పడితే అది మాట్లాడి తిరిగినా ఎవడు ఏమనకూడదు అంటే కుదరదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు రామ్ గోపాల్ వర్మ ఎక్కడి నుంచి అయినా సరే. నువ్వు అప్పుడేమైపోయింది, వాళ్ళతో అయిపోయింది అనుకుంటున్నావేమో. రానున్న రోజుల్లో నీ పరిస్థితి తలుచుకుంటే మాకే జాలేస్తుంది. ఇవాళ మీరు అధికార పక్షాన్ని ఉన్నావోనో లేదంటే జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నావోనో, నీకు నచ్చినట్టు సినిమాలు తీసుకుంటా నీకు నచ్చినట్టు మాట్లాడుతున్నావు మీడియా ముందు గట్ట. ఏ రో అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. సరే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నావు. రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారనుకో, ఇరవై నాలుగులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, ఆవిడ ఎన్ని అనుకున్నా సరే అందులో నో డౌట్. అది జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది, అది ఆ విషయం పక్కన పెట్టి. ఆ ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నువ్వు మాట్లాడిన విధంగా అప్పుడు కూడా మాట్లాడగలవా? మాట్లాడతావు నువ్వు? అంత సినిమా ఉండదుగా, ఒళ్ళు గొల్ల అవుద్ది, బాగా గుర్తుపెట్టుకో. కాబట్టి ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు. సరే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నావు. రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారనుకో, ఇరవై నాలుగులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, ఆవిడ ఎన్ని అనుకున్నా సరే అందులో నో డౌట్. అది జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది, అది ఆ విషయం పక్కన పెట్టి. ఆ ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నువ్వు మాట్లాడిన విధంగా అప్పుడు కూడా మాట్లాడగలవా? మాట్లాడతావు నువ్వు? అంత సినిమా ఉండదుగా, ఒళ్ళు గొల్ల అవుద్ది, బాగా గుర్తుపెట్టుకో. కాబట్టి ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు.